భువనేశ్వరి మాతాకు, లక్ష్మీ నరసింహ స్వామికి, సీతారామచంద్ర భగవానికి, ప్రసన్నాంజనేయ స్వామికి, వారాహి మాతకు. మనందరం అత్యంత వైభవంగా జరిపించుకుంటున్న ఇటువంటి మహత్తర కార్యక్రమం అంటే ఇది ఎక్కడా కూడా ఇంత బాగా మనం చేసుకోలేము. ఆలయాల్లో చేస్తారు, కానీ ఇది మనది అని మనం చేసుకుంటున్నాం. ఎలా ఉన్నాం? అందరం మనమే, ఇక్కడ వేరే లేదు, మనమే మన పూజ మనమే చేసుకుంటున్నాం. ఇంతటి భాగ్యం మనకి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మనకి అనుగ్రహించారు. అందులో అయ్యవారు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మీ అందరి మనోవాంఛలు నెరవేరాలని ఈ యొక్క పంచామృతాలు, పంచ పుష్పాలు, పంచ ఫలోదకాలతో కూడా అభిషేకం చేస్తున్నారు. మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, మద, లోభ ఇవన్నీ ఏంటంటే కొన్ని కొన్ని కోరికలు అనవసరమైన కూడా మన బుర్రలోకి వస్తాయి. అవి మనకు అవసరం లేకపోతే కావాలనిపిస్తుంది. అవన్నీ మనం నిగ్రహించుకునే శక్తి ఆ తల్లి మనందరికీ ఇవ్వాలని, కావాల్సిందే ఇవ్వాలి. కామితార్థ ప్రదాయిని. సో అది ఇవ్వడానికి ఈరోజు అమ్మవారు వచ్చారు. ఇప్పుడు రెండొక విషయం, మనకి ఈరోజు వారాహి అమ్మవారు కిరాత వారాహి అంటే కిరిచక్ర రథారూఢ దండనాద సమస్కృత. లలితాసహస్రం అందరూ చదువుతారు కదా. ఈ రోజు కిరిచక్రం మీద, కిరిచక్రం అంటే ఏమిటి? అమ్మవారు తన చేతిలో ఉన్న శూలంలోంచి రథం తీసిస్తుందిట. ఆ అమ్మవారి రూపము వరాహ రూపం. ఆవిడ దగ్గర ఉన్న వరాహ రథం కూడా వరాహాలతో నడి బంగారు రథాలు అంటారు. ఆ రథంలో కూర్చుని చేతిలో ఫలము ముసలము పట్టుకుని వస్తుంది. ఎందుకు వస్తుంది? మనందరిలోని మన ఫలం అంటే భూమిలో మన భూమిలో ఉన్నటువంటి చెడు భూమి అంటే అది మన మనస్సే. భూమిలో అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి గోళ ఇవన్నీ రాకూడదు. మంచిగా మన మనసులో ఉండాలి. అలాగే పంటలు ఫలాలు కూడా అత్యంత వైభవంగా పండాలని భూపూజ మనం చేసుకుంటాం. అందుకనే ఆ భూమికి వరాహి రూపం మీద వచ్చింది ఆవిడ. ఈ రోజు మనందరికీ కూడా కిరాత వరాహి రూపంలో దండం ఫలం పట్టుకుని అమ్మ మీరందరూ కూడా భక్తితో చేసుకోండి, మీకు శత్రు భయం లేకుండా చేస్తారు. మనలో చెడు ఆలోచన రాకుండా మనం బయటికి వెళ్తే అమ్మో ఎవరైనా ఏమైనా అంటారు, ఈ పని చేస్తే తిడతారమ్మో, ఇటువంటి సంశయం కూడా వస్తూ ఉంటుంది. మంచైనా ఎవరికైనా ఏదో చెప్పాలన్నా ఈరోజు ఇటువంటివన్నీ కూడా అమ్మవారు మనకి మంచి మాటలు ఇచ్చే శక్తిని ప్రసాదిస్తుంటాయి ఈరోజు ఈ అవతారం. అర్థమైంది కదా? అందుకని మనం చక్కగా మంచి వాక్కులు మాట్లాడటానికి ఆ శక్తి ఆవిడ ఇస్తుంది. ఎవరి మీద కోపం రాదు. అప్పుడు ఎప్పుడైతే వారాహి మన దగ్గర ఉందో మన మంచి శాంతంగా కోపం వచ్చినా కూడా అరవలేము, ఎందుకంటే అమ్మ లోపల ఉంది కదా అనే భావన మనకి రావాలి. ఆవిడ మనందరినీ కూడా ఆ కిరిచక్ర రథారూపంలో వచ్చి భూము కావలసిన వాళ్ళకి భూములు, పంటలు కావాల్సిన పంటలు, ఇల్లు కావాల్సిన వారికి ఇల్లు, మనకి శత్రు భయం లేకుండా మనం ఏదైనా వ్యాపారం చేస్తే శత్రువులు కాంపిటీషన్కి వస్తారు. ఈ కాంపిటీషన్ కూడా మనకి అడ్డుకునే శక్తి ఆ తల్లి ఇస్తుంది. అంత అష్టైశ్వర్యాలు ప్రసాదించి మన వ్యాపారాలు అన్నీ కూడా చక్కగా అత్యంత వైభవంగా జరిగేటట్టు చేస్తారట. మన గృహాలు, పిల్లల పెళ్ళిళ్ళు ఇవన్నీ కూడా అందరికీ మంచి మనసు వస్తే మంచి సంకల్పం వస్తుంది. దాన్ని ప్రసాదించమని వారిని వేడుకుందాం. ఈరోజు వారాహి అవతారం ఎంతో వైభవంగా. ఇవాళ ఇంకొక త్వరిత నిత్య అంటారు. అష్టమి తిథి అంటే ఏంటి? మహాలక్ష్మి తిథి. ఈరోజు ఆవిడ ఉద్భవించింది ఆ యొక్క దీని నుంచి, సముద్రంలోంచి, ఆ సముద్ర పాల సముద్రం నుంచి అష్టమి తిథి నాడే ఉద్భవించిందట. ఎలా వచ్చిందంటే 16 అష్టదశ భుజాలతో, 16 భుజాలతో 18 అట్లా వచ్చి మనందరినీ ఉండి ఆవిడ చేతిలో పట్టుకోవాలి. ఆ తర్వాత ఇన్ని అవతారాలు వచ్చాయి. సో ఈరోజు మహాష్టమికంతా కూడా అమ్మవారిని లక్ష్మీ రూపంలో కూడా ఈరోజు త్వరిత నిత్య అంటారు. త్వరిత నిత్య అంటే మనకు పాడ్యమి, విద్యా, తదియా ఉంటాయి కదా. అష్టమి తిథి నాడు అమ్మవారిని త్వరిత అంటారు. త్వరిత నిత్య అంటే అటు పూర్ణంగా కాదు, ఇటు హాఫ్ కాదు. ఎటు నుంచి మీరు వెనక నుంచి చూసినా ముందు నుంచి చూసినా అష్టమి నాడు చంద్రుడు ఒక్కలాగే ఉంటాడు. అటువంటి చంద్రుడు లాంటి చల్లని మనస్సు మనకి ప్రసాదిస్తుంది ఆ తల్లి. అందుకని ఈరోజు త్వరితానిత్యగా అమ్మవారిని ఆ 16 నిత్యంలో అష్టమి తిథి నిత్య దేవత కూడా ఈరోజు మనం కొలుచుకుంటున్నాం. ఇటువంటి భాగ్యం మనకి అందరికీ లభించింది. ఇంకొక విషయం, రేపు 9వ రోజు నవమి తిథి. ఈరోజు పూర్ణంగా అమ్మవారి దర్శనం ఇస్తారట. అటు పరమేశ్వరి, ఇటు వారాహి, అటు రాజశ్యామల, మధ్యలో భువనేశ్వరి. ఆ విధంగా అమ్మవారు రేపు దర్శనం ముగ్గురు మూర్తులతో వేయించేస్తున్నారు. మహాలక్ష్మి, మహాసరస్వతి, లలితా పరాభట్టారిక, త్రిపుర సుందరి అంటే భువనేశ్వరి దేవి. రేపు ముగ్గురు అమ్మల మూలపుటమ్మ వస్తున్నారు. మీరందరికీ ఇంకొక చిన్న విన్నపం, అందరూ కూడా రేపు చక్కగా మీకు తోచినన్ని పళ్ళు, పూలు ఏది మీకు తెలిస్తే మీ యథాశక్తి మీ తెచ్చుకురండమ్మా, మన చేతితో మనం చేసుకుందాం. నెక్స్ట్.